అప్పుడే మ్యాజిక్ కనబడుతుంది. దీంట్లో ఎవరు చీటింగ్ చేయవద్దు. ఈ ఫింగర్స్ రెండింటిని టచ్ చేసుకోండి. మంచి స్ట్రాంగ్ కూర్చోండి. రెడీ? ఎవరు చీటింగ్ చేయొద్దు. కళ్ళు తెరవద్దు ఎవరు. రెడీ? 1, 2, 3, స్టార్ట్. సో దయచేసి మ్యాజిక్ అందరూ చూడాలని చెప్తున్నాను. ముఖ్యంగా ఎవరు చూడొద్దు, చీటింగ్ చేయవద్దు. నా ఫ్రెండ్స్ ఎవరు చేయరు సార్, నేను ఎంత చెప్పినా కనబడ్డదా? ఇక్కడే ఉండు, వెళ్ళిపోతాను. మా టీం పిఆర్ఓ గారు ఉన్నారు, ప్లస్ సాఫ్ట్వేర్ డిజైనర్ సూర్య. చెప్పండి, స్టాప్. ఎక్కడ స్టాప్ కావాలి? రౌండ్ ఉంటాయి, ట్రయాంగిల్ ఉంటాయి, స్క్వేర్ ఉంటాయి. రౌండ్ అంటే ఏంటిది? మ్యాండేటరీ, అది కంపల్సరీగా ఫాలో చేయాలి. అవి ఎక్కడ ఉంటాయి? సిటీ లిమిట్స్ లోపల ఉంటాయి, సిటీ లోపల ఉంటాయి. స్టాప్. అవి ఏంటి sir? One no entry. No entry అంటే ఏంటి sir? One way entry. One way అంటే ఏంటిది? ఇక్కడ ఉంది కదా వన్ వే. Very good. ఇవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది మ్యాండేటరీ. ఇది మీకు చాట్ కావాలా? మీకు ఒకటి
అంటే అక్కడి వరకు ఏంటన్నారు, మళ్ళీ వెళ్ళరాదు.
వెళ్ళరా మీరు? అంతేనా సార్? Not you. మేము ఎప్పుడో చూసినాం సార్, కానీ మర్చిపోయాం. ఇది ఆల్ రిస్ట్రిక్షన్స్ are end. ఈ సిగ్నల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఏం పనికిరావు. అక్కడ నుంచి వెళ్ళి ఎక్కడ ఉంటాయంటే పాయింట్ ఏం చేస్తున్నాం మనము? ఇష్టం వచ్చినట్టు బండ్లు నడుపుతున్నాం. కరెక్టా అది? సో ఇది నేర్చుకుందామా? ఇది mandatory warning signs. Warning signs అంటే ఏంటిది? ఇవి ఎక్కడ ఉంటాయి? లెఫ్ట్ సైడ్లో హైవేస్ మీద ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో హైవేస్ మీద కనబడతాయి కదా. రైట్ టర్న్ ఉంది, ఫాలింగ్ రాక్స్ ఉన్నాయి, you turn ఉంది, ఇలా జిగ్ జాగ్ రోడ్ ఉంది, నేరో బ్రిడ్జ్ ఉంది, ఎత్తుగడ్డ, దిగుగడ్డ, పెడిస్ట్రియన్స్, ఇట్లా ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. క్యాటల్స్. ఇది gap in median. Gap in median అంటే ఏంటి sir? Gap in median sir ఏమో చూసినాం సార్ ఎక్కడో కాదు. గ్యాప్ ఇన్ మీడియన్ అంటే రోడ్ మధ్యలో డివైడర్ వచ్చి యూటర్న్ ఉంటాయి కదా, రెండు రోడ్ల మధ్యలో చిన్న గ్యాప్ ఉంటుంది యూటర్న్లో, అది gap in median. Gap in median అంటే రెండు రోడ్ డివైడర్ల.
See, ఇప్పుడు మన online exam, they will ask all the symbols.
నువ్వు రాసుకో సార్, సింపుల్ వద్దు. మీరు చదువుకోండి, సైకిల్ నడపండి, లైసెన్స్ నా తరఫున మీ ఫీజు నేను కడతా. మీరు 18 ఇయర్స్ అయిన తర్వాత నా నంబర్ మీ దగ్గర ఉంది సార్. మీరు నాకు ప్రామిస్ చేశారు నా లైసెన్స్ ఇప్పిస్తాను, ఆ డబ్బులు కూడా నేను కట్టుకుంటా. కానీ నాకు ఒక ప్రామిస్ చేయాలి, మీరు లైసెన్స్ వచ్చే వరకు బండి నడపరు. 7, 6, 5, 2, 1. Rub your hands, open your eyes. Sir చూశారా సార్? ఎలా ఉంది సార్? పిల్లల్ని 1 మినిట్ సైలెంట్ కూర్చోబెట్టడం పెద్ద మ్యాజిక్.
సో మళ్ళీ రావాలా? వీడియో ప్రెజెంటేషన్ ద్వారా చూపిస్తాం. ఇక్కడ ఈవినింగ్ టైంలో మంచి హాల్ ఉంది మీకు ఇక్కడ.
Only for 10th.
Only for 10th. మీరు రారా? ఇంట్లో చెప్పి వస్తారా? ఒకరోజు ఎప్పుడు ప్లాన్ చేస్తాం మళ్ళీ? ఈ రోజు నుంచి వేములవాడ 2 స్టార్ట్ మ్యాజిక్ చూపిస్తాను. తర్వాత మీరు కూడా మీ మ్యాజిక్ ఇంటికి వెళ్ళి చూపిస్తారు మీరు. చెప్పండి సార్.
No అన్నట్టు.
ఇది ఫ్లవర్ సార్, హ్యాండ్ ఫ్లవర్. ఇది మా గార్డెన్ సార్. ఇది ఈ గార్డెన్ లో మీకు ఫ్లవర్ ఇచ్చాం. మనం ఒక గేమ్ ఆడుతున్నాము. ఇప్పుడు మీరు అందరు రెడీయా? అయిపోయింది. ఫ్లవర్ కింద దించేయండి. మీకు ఫస్ట్ క్వశ్చన్ మీకే అడుగుతున్నాను. మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది మీకు? రైట్. క్వశ్చన్స్కి వీళ్ళు 5 కరెక్ట్ ఆన్సర్. నా పేరు ఘనశ్యామ్ ఓజా. మన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సార్ ఆదేశాల మేరకు గతంలో రాజన్న సిరిసిల్ల టౌన్లో అన్ని స్కూల్స్ని మేము కవర్ చేశాము. ఇప్పుడు ఈ రోజు నుంచి వేములవాడ పట్టణంలో మేము ఇక రోడ్ సేఫ్టీ క్లాసెస్ చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలకు, అలాగే కాలేజ్ పిల్లలకు మేము ఇది చెప్పడానికి ఇక్కడ వచ్చాము. మంచి స్పందన వచ్చింది కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో. పిల్లలు చాలా చక్కగా విన్నారు. మా ఒక ప్రయత్నం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు అరికట్టడానికి ఎస్పీ గారు తీసుకున్న సంకల్పంలో మేము కూడా మా ఒక తోచని సహాయం చేస్తున్నాం. మా Safer Indian Roads and traffic police Vemulawada తరఫున ఈ యొక్క నెల రోజుల పాటే వేములవాడలో ఎన్ని స్కూల్స్ అన్ని కవర్ చేసి పిల్లలకు ఈ రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసుకున్నాం, మిషన్ కేర్ అని, children's awareness on road safety education అని. ఈ మిషన్కి సక్సెస్ చేయాలి, పిల్లలందరూ ఈ క్రమశిక్షణగా రోడ్డుపై నడుచుకుంటూ రోడ్డు భద్రత పాటిస్తారని మేము ఆశిస్తూ ఈ యొక్క చిన్నారులకు సైకిల్ క్లబ్ అని ఇక్కడ వేములవాడ సైకిల్ క్లబ్ అని ట్రాఫిక్ పోలీస్ తరఫున ఒకటి ఈరోజు ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా చిన్నపిల్లలు డిగ్రీ వచ్చే వరకు బైకులు నడపకుండా సైకిల్ నడపాలని ఎస్పీ గారు చెప్పిన ఆదేశాల మేరకు మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. చిన్నారులు చాలామంది రోడ్డు ప్రమాదాలకు గురి అవుతున్నారు. సో వాళ్ళకు తల్లిదండ్రులు కూడా బైకులు ఇవ్వద్దు అని మేము కోరుతున్నాము. చిన్నపిల్లలకు సైకిల్ ఇవ్వండి, వాళ్ళకు ఆ సైక్లింగ్ అనే బెనిఫిట్స్ కూడా చూపించండి అని మేము చెప్తూ మాకు ఇచ్చిన అవకాశానికి స్కూల్ యాజమాన్యానికి అలాగే మా జిల్లా ఎస్పీ గారికి అందరికీ మేము కృతజ్ఞతలు.